ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
కాకినాడ జిల్లా తొండంగి మండలం దానవాయిపేట గ్రామంలో చొక్కా కాశీ ఇంటి దగ్గర నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు రోడ్లపై నడుచుకుంటూ ముసలయ్యపేట గ్రామంలో శ్రీ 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 నూకాలమ్మ తల్లి గుడి దగ్గర తల్లికి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకొని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ 6 కార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎక్స్ జెడ్పీటీసీ చొక్కా కాశీ, జిల్లా మత్స్యకారుల అధ్యక్షుడు కోడా వెంకటరమణ, రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి పేకేటి హరికృష్ణ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో బండే మంగ, చొక్కా బుల్లబ్బాయి, కోడా అప్పలరాజు, మురాలశెట్టి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
తుని యనమల సోదరుల యొక్క ఆదేశాల మేరకు ఈరోజు దానవాయిపేట గ్రామంలో ఈ సూపర్ 6 కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బావగారు హరికృష్ణ గారికి, ఎక్స్ జడ్పీటీసీ కాశీ గారికి, మంగ గారికి, రాంబాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముసలాపేట సర్పంచ్ శ్రీనివాస్ గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి సత్యబాబు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సూపర్ 6 పథకం అనేది మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్క లబ్ధిదారునికి, ప్రతి ఒక్క ఓటర్ ఇంటికి వెళ్ళి మన యొక్క సూపర్ 6 యొక్క పథకాల ఆవశ్యకతని అన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, అలాగే చంద్రన్న బీమా గతంలో ఏదైతే ఉంటుందో దాన్ని రెట్టింపు చేసి 10 లక్షల రూపాయలు, అలాగే అనేక కార్యక్రమాలు, అలాగే మొన్న బీసీ దీన్ని కూడా డిక్లరేషన్ కూడా చేశారు. దాంట్లో బీసీలు అందరూ కూడా 50 సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇవ్వడం, అలాగే మత్స్యకారులకు కానీ ఇక్కడున్న బీసీ సోదరులు కానీ అందరూ కూడా ఈ ఆదరణ పథకంలో అనేక కార్యక్రమాలు పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దానవాయిపేటని మొదలుపెట్టి ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇలాగ 2-3 వీధులు తిరిగి ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మన కోళ్ళలో 2-3 వీధులు తిరిగి మన యొక్క పథకాలన్నీ కూడా ప్రతి ఓటర్కి చేరే విధంగా ఓటర్లందరూ కూడా మనకి ఇప్పటికే ఆల్రెడీ ఆకర్షితులై ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎలక్షన్ వస్తే యనమల దివ్య గారికి ఈరోజు ఇక్కడ తుని నియోజకవర్గంలో సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. దాన్ని ఇంకా మనం రెట్టించిన ఉత్సాహంతో ప్రతి గడప గడపకు మనం తీసుకెళ్లి దీన్ని ఇంకా మన పార్టీకి ఉపయోగపడే విధంగా మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
తొండంగి మండలంలో చేరి ఉన్న దానవాయిపేట గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పథకంలో భాగంగా ఈ సూపర్ 6 పథకాలని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ఇంటింటా కూడా ప్రచారం చేసి 2024 సంవత్సరంలో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మనం అందించే పేద ప్రజలకు అందించే కార్యక్రమాలని ప్రజల్లోకి దూసుకెళ్లాలని దృష్టితో ఈరోజు దానవాయిపేటలో మీ దానవాయిపేట గ్రామ పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన తెలుగుదేశం పార్టీ బీసీలకి వెన్నుముకగా నిలిచి అనేక కార్యక్రమాలు మేనిఫెస్టోలో లేనివి కూడా మరలా బీసీ డిక్లరేషన్లో ఇవ్వడం కూడా జరిగింది. ఈ యొక్క మేనిఫెస్టోలో ఈ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో పథకంగా భాగంగానే మనకు యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కూడా మరి రాబోయే రోజుల్లో మనం చూడగలుగుతాం. యువత అంతా కూడా ఖాళీగా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఒక 2 లక్షల మందికి ఒక 5,000 రూపాయల చొప్పున డిగ్రీలు చదువుకుని మరి ఎంసీఏ ఎంబీఏ చదువుకునే పిల్లలకు కూడా 5,000 వాళ్ళ కాళ్ళు కట్టబడేసి ఈ రోజున ఎందుకు పనికి రాకుండా తయారు చేసిన గొప్ప నాయకుడు ఎవడున్నాడంటే జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు యువతకి కనీసం 50,000 రూపాయలకి తక్కువ కాకుండా నెలకు వచ్చే శాలరీలకు కంపెనీల్లో జాయిన్ చేయాలనే సదుద్దేశంతో మన తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అదేవిధంగా 50 సంవత్సరాలకి బీసీ డిక్లరేషన్లో 50 సంవత్సరాలు ఎవరికైతే పూర్తయితే వాళ్ళు ఖచ్చితంగా పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చే మరి పథకాన్ని కూడా మొన్న మరి పెట్టడం జరిగింది. అది ఎవరైనా పెళ్లి చేసుకుంటే మహిళకి 1,00,000 రూపాయలు, ఒక కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని కళ్యాణానికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి మహిళకి కూడా 1,500 రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 20,000 రూపాయలు రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం అన్నీ అనుభవించాలి. మనం పొందాలంటే వచ్చే ఎలక్షన్లో మన తుని నియోజకవర్గంలో మన దివ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మనం వెళ్ళడమే లేటు తప్ప ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఈ కార్యక్రమాన్ని మనందరూ కూడా మన సొంత కార్యక్రమంలో తీసుకుని ఇక్కడున్న బూత్ కన్వీనర్స్, యూనిట్లు, అదేవిధంగా కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమం చేసి తెలుగుదేశం పార్టీ కృషికి ఎనలేని కృషి చేస్తారని మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఏ కార్యక్రమం ఇచ్చినా దానవాయిపేట గ్రామంలో కాశీ గారు వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం ఇచ్చినా భవిష్యత్ గ్యారంటీ అవనే, వేరే కార్యక్రమం అవనే, రా కదలిరా మీటింగ్ అవనే, ఏ కార్యక్రమం ఇచ్చినా మీరందరూ కూడా ఈ రోజు చొక్కా బుల్లప్ప గారికి, ఇలా రమణ గారికి, సత్యరావు గారు, కాశీ గారు, ఇలాగా ఈ పెద్దలందరి సమక్షంలో కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా తొండంగి మండలంలో మాకు 100కు 100% రిజల్ట్ ఉంటుందంటే అది దానవాయిపేట గ్రామమే అని మీ అందరికీ చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు పూర్వం నాయకులు ఉండేవారు ఇక్కడ, వాళ్ళకి ఏ పని ఇచ్చినా సరే రేపు ముగింపు అయిపోతుందని ఇచ్చేవారు. ఈ రోజుని ఏ రోజు పని ఇస్తే ఆ రోజు మాకు మరుసటి రోజుకే అది రిజల్ట్ రావడం జరుగుతుంది. అది మీ కార్యకర్తలు అందరి యొక్క గొప్పతనాన్ని మీ అందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ప్రారంభించాలని కోరుకుంటున్నాను.
కాకినాడ జిల్లాలో బహుజన లాయర్స్ ఫారం ఏర్పాటు చేసినట్లు బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. కాకినాడ కచేరీపేట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వద్ద చలో విజయవాడ కార్యక్రమ పోస్టర్ను విడుదల చేశారు. తొలిత బహుజన లాయర్స్ ఫారం రాష్ట్ర అధ్యక్షులు బి నారాయణప్ప, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి సంయుక్తంగా బహుజన లాయర్స్ ఫారం కాకినాడ జిల్లా కన్వీనర్ బుంగా చక్రవర్తిను నియమించారు. అదేవిధంగా లాయర్ పృథ్వీరాజ్ కు ఉమెన్ ఎంపవర్మెంట్ అవార్డు లభించడంతో ఇద్దరిని సన్మానించారు.
మిత్రులందరికీ ఉద్యమ జయభీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బహుజన్ సమాజ్ పార్టీకి అనుబంధ సంస్థ అయిన బహుజన్ లాయర్స్ ఫోరం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కమిటీలు వేయడం జరిగింది. అదేవిధంగా కాకినాడ జిల్లాలో కూడా బహుజన్ లాయర్స్ ఫోరం జిల్లా అధ్యక్షుల్ని, జిల్లా కన్వీనర్ని రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారు, బహుజన్ లాయర్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు నారప్ప గారు కలిసి ప్రకటించడం జరిగింది. ఆయన్ని బొంగా చక్రవర్తి గారిని వాళ్ళిద్దరూ కలిసి ప్రకటించడం జరిగింది. ఆ అనౌన్స్మెంట్ని కాకినాడ జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టి మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కూడా బహుజన్ సమాజ్ పార్టీకి అనుబంధ సంస్థ అయిన బహుజన లాయర్స్ ఫోరం జిల్లా కన్వీనర్గా బొంగా చక్రవర్తి గారు కొనసాగుతారు. ఇక్కడ నుంచి ఈ జిల్లాలో ఎవరికి ఏ సమస్య వచ్చినా, బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎవరికి ఏ సమస్య వచ్చినా పార్టీ తరపున, లాయర్స్ తరపున కలిసి మేము పోరాడతామని, పేద ప్రజలకు న్యాయాన్ని ఉచితంగా అందిస్తామని, ఇప్పుడు అత్యంత ఖరీదైన న్యాయాన్ని పేద ప్రజలకు ఉచితంగా అందిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఇప్పటి వరకు పరిపాలిస్తున్న రెండు కులాలు పోవాలని, బహుజన కులాలు పాలన రావాలని కోరుకుంటూ, దానికోసం Bahujan lawyers forum, Bahujan Samaj party అందరూ కలిసి పనిచేస్తామని, అదేవిధంగా 15వ తారీఖున విజయవాడలో జరగబోయే చలో విజయవాడ బహుజన బేరీని జయప్రదం చేయాలని తెలియజేస్తూ ఆ కరపత్రాన్ని కూడా ఈ పత్రికా సమావేశంలోనే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన బహుజన్ లాయర్స్ ఫోరం బొంగా చక్రవర్తి గారిని మా జిల్లా కమిటీ తరపున, మా కాకినాడ బార్ అసోసియేషన్ తరపున చిన్న సత్కారం చేసి ఆయనకు పదవి బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది.
నా పేరు బొంగా చక్రవర్తి అండి. నేను కాకినాడ బార్ అసోసియేషన్లో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్లు, ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేయబడడం జరిగిందనంటే, గత 2 డేస్ బ్యాక్ గౌరవనీయులైనటువంటి బి పరంజ్యోతి గారు, ఆయన బహుజన్ సమాజ్ పార్టీకి స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అలాగే అదే బీఎస్పీ పార్టీలో లీగల్ ఫార్మ్ కూడా ఆల్రెడీ ఫార్మేషన్ చేయడం జరిగింది. అది చాలా సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లీగల్గా వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తూ ముందుకు రావడం జరిగింది. ఆ సమక్షంలో, ఆ పరిస్థితిలో కాకినాడ నుండి ఈ లీగల్ ఫామ్ని ఇంకా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి, బడుగులు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేవ చేసే దృక్పథంలో ముందుకు వచ్చి ఒక 2 డేస్ బ్యాక్ బి పరంజ్యోతి గారు, అలాగే బీఎస్పీ లీగల్ ఫార్మ్ తరపు నుంచి స్టేట్ ప్రెసిడెంట్ గారు బి నారాయణప్ప గారు, ఆయన అనంతపూర్ జిల్లాలో జిల్లా కోర్టులో న్యాయవాదిగా గత 20 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి ఆశీస్సులతో నన్ను కాకినాడ జిల్లాకి ప్రెసిడెంట్గా, లాయర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా, బీఎస్పీ లీగల్ ఫామ్ ప్రెసిడెంట్గా, కన్వీనర్గా నియమించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాన్ని బేస్ చేసుకుని ఇదే బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్, జిల్లా ముఖ్య అతిథులు ఎవరైతే ఉన్నారో ఫార్మేషన్ ప్రకారం పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళని మా కాకినాడ బార్ అసోసియేషన్లో ఎవరైతే లాయర్స్ ఉన్నారో నా తోటి లాయర్స్ వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుని ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది.
ఏంటి ఈ బిఎస్పి లీగల్ ఫామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని ఆలోచన చేస్తే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రానున్న ఎలక్షన్స్లో రెండు కులాల పాలన పోవాలి, బడుగు బలహీన వర్గాలు బహుజనుల యొక్క పాలన రావాలనే ముఖ్య ఉద్దేశంలో ఎవరైతే బిఎస్పి పార్టీలో నాయకులు ఉన్నారో, జిల్లా నాయకులు ఉన్నారో, రాష్ట్ర నాయకులు ఉన్నారో, వీళ్ళతో పాటు ఈ బిఎస్పి లీగల్ ఫామ్లో ఉంటున్న అడ్వకేట్స్ కూడా సపోర్ట్ చేసి ప్రజలను చైతన్యవంతులు చేసి అసలు అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్క వ్యక్తికి అసలు రాజకీయాల్లో చోటు సంపాదించుకుని రాజకీయాల ద్వారా పదవి సంపాదించుకుని మీరు ఉన్నత స్థితికి ఎదిగితేనే మీకు కావాల్సిన కోరికలన్నీ కూడా మీరు దక్కించుకోవచ్చు అనే ఉద్దేశాన్ని కాన్షీరామ్ గారు అంబేద్కర్ సృష్టించిన ఏదైతే ఆ మాటలు ఉన్నాయో, ఆ రాజ్యాంగబద్ధమైన విధానాలు ఉన్నాయో అవన్నీ పాటించాలనే ఒక దృక్పథంతో మాకు ఈ బాధ్యత అప్పగించడం జరిగింది. నేను ఎవరైతే బి నారాయణప్ప గారు కానీ అలాగే బి పరంజ్యోతి గారు కానీ గౌరవనీయులు ఈ రాష్ట్ర ప్రెసిడెంట్ గారికి నేను శిరసా వహిస్తూ ఈరోజు అభినందనలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ బాధ్యతను నేను చాలా ఒక స్ట్రాంగ్ దృక్పథంతో నేను ముందుకు వెళ్ళి ఈ జిల్లాలో లాయర్స్ అసోసియేషన్ బాగా బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ స్టేట్లో ఉన్నటువంటి 175 స్థానాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలోనూ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఆల్రెడీ మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. 175 స్థానాల్లో మేము ముందుకు వెళ్తున్నాం. రానున్న రోజుల్లో బీఎస్పీ అనేది మా స్టేట్లో కూడా, ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా కంపల్సరీ పదవిని మేము చేపడతాం, రాజ్యాధికారిని చేజిక్కించుకుంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనికి మా లాయర్స్ అసోసియేషన్ తరఫున అలాగే బీఎస్పీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా మనసా వాచ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ రోజు నుంచి నాకు అప్పగించిన బాధ్యతను నేను చాలా దృక్పథమైన ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్తో పనిచేస్తానని, నాకు ఇచ్చిన ఆశీస్సులు నేను ఉపయోగించుకుంటానని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ కూడా జై భీమ్.
కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పెనుగుదూరు గ్రామంలో జనసేన సీనియర్ నాయకులు రెడ్డిపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం స్థాయిలో జనసేన వీర మహిళలకు దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూము బన్ను, కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ టీడీపీ జనసేన పార్టీల అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టీడీపీ జనసేన శాసనసభ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ సూచనల మేరకు మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన వీర మహిళలను గౌరవించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో మహిళలకు రక్షణ కరువైందని విమర్శించారు.
శుభాకాంక్షలన్నీ మహిళలందరికీ. ఈరోజు కరప మండలంలో రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మహిళలందరితోని మేము ఇది సెలబ్రేట్ చేసుకోవడం అయిందండి. ఈరోజు ఇలాంటి ప్రోగ్రాంలే, ఈ ప్రోగ్రామే కాకుండా మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ పంతం నానాజీ గారు గెలుపు కోసం ఎటువంటి కార్యక్రమాలైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు టీడీపీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు ఈరోజు గౌరవనీయులు కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా కరప మండలంలో పెనుగుదురు గ్రామంలో రెడ్డిబిల్లి భాస్కర్ గారు, తుమ్ము బన్ను గారు ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తే మహిళలకు కూడా ఉత్సాహంగా ఉండి ఈ మహిళలు ఎన్నో ఆటుపోట్లు పడి ఈ యొక్క ప్రతి మొన్న ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, వార్డు నెంబర్ ఎలక్షన్ కానీ ఎన్నో కష్టాల్లో అనుభవించారు. మహిళలని కూడా చూడకుండా ఈ ప్రభుత్వం చాలా దారుణంగా దుష్ట ఏదో తొక్కేయాలి, మహిళలు కూడా పైకి రాకూడదు అనే ఆలోచనతో ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మహిళలను ముందు పెట్టి ఈ యొక్క కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు మహిళలతో ముందు పెట్టి చేయమని మా పార్టీకి సూచనలు ఇచ్చారు. దాంట్లో భాగంగా ఇవాళ మహిళా దినోత్సవ వేడుకలు భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా పెనుగుదురు గ్రామంలో చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు రెడ్డిబిల్లి భాస్కర్ గారు మరెన్నో కార్యక్రమాలు చేసి పార్టీకి విజయానికి మరింత కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ యొక్క ప్రోగ్రానికి మరి ఎంతో ఆధ్వర్యంలో భాస్కర్ గారు ముందుండి యూత్ అందరికీ, అలాగే మన జనసేన పార్టీ అభ్యర్థులు అందరూ కూడా ఈ ప్రోగ్రానికి ఇచ్చేశారు. మహిళలు ఎంతో ఉత్తేజపరిచి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, పంతం నానాజీ గారికి, నారా చంద్రబాబు గారికి ఆదేశాల మేరకు ఇలా మహిళల కోసం ఎన్నో ఊర్లు, ఎన్నో గ్రామాల్లో ముందుకు నడిపించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వీళ్ళందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలండి. నమస్కారం.
భాస్కర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు బంధు గారికి, జనసేన నాయకులకి, మహిళలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళల గురించి ప్రశ్నించిన ఏకైక నాయకుడు కళ్యాణ్ గారు అని చెప్పి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది మహిళలు మిస్ అవుతున్నారు. ఈ మిస్సింగ్ కేసు కోసం ప్రశ్నించిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మనందరూ కూడా కళ్యాణ్ గారిని గెలిపించుకుంటే మహిళల భద్రత పట్ల మంచి చట్టాలను తీసుకొస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టం ఉంది, కానీ అది అమలు చేయడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. అలా కాకుండా కళ్యాణ్ గారు మహిళల భద్రత పట్ల మంచి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నానాజీ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కాకినాడ రూరల్ నియోజకవర్గ మహిళలందరినీ కూడా కోరుకుంటున్నాను. జై జనసేన, జై పంతం, జై హింద్.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు జనసేన పార్టీలో మహిళలందరికీ కూడా ఒక రక్షణ అలాగే సంక్షేమానికి జనసేన పార్టీ ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా విద్య, వైద్యం, విద్య, ఉద్యోగ రంగాల్లో అలాగే రాజకీయాల్లో కూడా ముందడుగు వేయాలని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున పిలుపివ్వడం జరిగింది. అలాగే మన వీర మహిళలందరూ కూడా రాజకీయాల్లో మరింత ముందుకు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పిఠాపురంలోని పాదగయ క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచి పాదగయ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఆలయంలో కుక్కుటేశ్వర స్వామివారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి అర్చకులు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పాదగయ పుష్కరిణిలో భక్తులు పవిత్ర స్నానాలు చేసి అనంతరం దేవాలయంలోని కుక్కుటేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో దర్శించుకున్నారు. ఆలయ పరిసర ప్రాంతాలు హరహర మహాదేవ శంభో శంకర అంటూ మారుమ్రోగింది. పలువురు ప్రముఖులు స్వామివారిని, అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహించుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం పూతిగుంట గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఉమా రామలింగేశ్వర ఆలయానికి భారీ సంఖ్యలో స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. జిల్లాలో టూరిజంగా, శివాలయంగా పేరుగాంచిన పూతిగుంట గ్రామానికి ఎంతో విశిష్టత ఉందని, కోరిన కోరికలు తీర్చే ఉమా రామలింగేశ్వర స్వామిని భక్తులు కొనియాడుతున్నారు. మరియు భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది, గ్రామ సర్పంచ్ బి రమేష, విండేల బాబురావు, విండేల రాజారావు మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ శాఖ వారు విధులు నిర్వహించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ మహాశివరాత్రి రోజున రెండు మారేడు దళాలు వేసి స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యమని స్వామివారి యొక్క విశిష్టతను తెలియపరిచారు.
మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షం తస్మై ఓంకారాయ నమో నమః. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం తథా పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మనం ప్రతిరోజు మనం నిర్వహిస్తాం. కానీ ఈ ఒక్కరోజు కూడా శివరాత్రిని జాగరణ చేస్తాం. ప్రతిరోజు చేసేటటువంటిది ఆ భగవంతుడు ఈ ఒక్కరోజు చేస్తే ఫలితాన్ని మనకు అందిస్తాడు. ఈశ్వరో ఐశ్వర్యకారక అని.
ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేటటువంటి వాడు కాబట్టి ఈశ్వరుని మనసా వాచా కర్మణ ధ్యానించినట్లయితే ఒక ఏకబిల్వం శివార్పణమని ఓం నమః శివాయ అని ఆ బిల్వాన్ని ఆ శివుడికి సమర్పించినట్లయితే, అలాగే ఆ శివుడికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, చెరుకు రసము, ఆ సుగంధ ద్రవ్యాలు, ఆ పళ్ళ రసాలు, ఆ వాటితో 11 రకములైన ద్రవ్యములతో స్వామివారికి అభిషేకము, అలాగే ఆ పత్రి పూజ, అమ్మవారి కుంకుమ పూజ లింగోద్భవ కాలంలో చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి ఈశ్వరుడు సమర్పిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి రోజున ఆ స్వామి వారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాను. ఈ క్షేత్రం వైరామవరం మండలం ఆ అడ్డతీగల సమీపాన ఉన్నటువంటి చౌటి దెబ్బల పూతగుండి గ్రామంలో వేయించేసినటువంటి ఈ పార్వతీ ఉబ్బులింగేశ్వర స్వామి వారు ఆ స్వయంభూగా వెలిసినటువంటి స్వామి. ఆ స్వామి ఇంచుమించు మేము ఒక 80-25 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ శివరాత్రికి రావడము, ఆ స్వామి వారికి శివరాత్రి నాడు లింగోద్భవ కాలంలో ఏకాదశ రుద్రాభిషేకం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ స్వామి చాలా
మహిళలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కాకినాడ నగర జనసేన మహిళా విభాగం అధ్యక్షురాలు బీరద వీర ప్రభావతి ఆకాంక్షించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రభావతి ఆధ్వర్యంలో కాకినాడ 2 టౌన్ దిశ మహిళా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న మహిళా ఎస్ఐలకు మహిళా పోలీస్ సిబ్బందిని దుస్సాలువాతో సత్కరించి మిఠాయిలు ఇచ్చి వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళలు మాట్లాడుతూ సమాజంలో మహిళా రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న దిశ మహిళా పోలీస్ సిబ్బందిని సత్కరించడం మాకు ఎంతో ఆనందాన్నిచ్చిందన్నారు.
నా పేరు బిరదా వీరప్రభావతి. నేను జనసేన వీర మహిళా ప్రెసిడెంట్ అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దిశ పోలీస్ స్టేషన్కి వీర మహిళ కానిస్టేబుల్ వీళ్ళందరినీ మేము సన్మానించుకోవడానికి, వాళ్ళు చేసే సేవని ప్రోత్సహించడానికి, ఇంట్లో పనులే కాకుండా వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఇంత కష్టమైన జాబులు చేస్తూ ఇంతలా మహిళలకి సమాజానికి ఉపయోగపడుతున్నారు కాబట్టి వాళ్ళకి ప్రోత్సాహంగా ఉంటుందని మేమందరం వాళ్ళని సన్మానించుకోవాలని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీదేవి. నేను కాకినాడ రమణపేట రూరల్ వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర నారీ సమాజ్ జిల్లా ప్రెసిడెంట్. ఈరోజు దిశ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. టూ టౌన్ దిశ పోలీస్ స్టేషన్కి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను సత్కరించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. బిరదా ప్రభావతి గారు కాకినాడ సిటీ హ్యూమన్ వింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆవిడ ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
మనకి రక్షణ కల్పించే పోలీసులను మనం సత్కరించుకోవడం అనేది మాకు నిజంగా ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఈరోజు ఆడవాళ్ళు బయటికి ధైర్యంగా తిరుగుతున్నారు అని అంటే మనకి పోలీసులు ఎలాగోలా మనకి పరోక్షంగా వాళ్ళు మనకి ఎప్పుడు సహాయపడుతూనే ఉన్నారు. కాబట్టి అలాంటి పోలీసులు మనం ఈరోజు సత్కరించుకోవడం అనేది మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. దీనికి అవకాశం కల్పించిన ప్రభావతి గారికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వచ్చిన మహిళలందరికీ కూడా మనం ఇలాగే మనకి ఎవరైతే మనకి అన్ని రంగాల్లోనే మహిళలు ముందుండాలనే విధంగా మనకి ప్రతి సంస్థలోనూ మనకి ఏ మహిళ అయితే మనకు తోడ్పడుతుందో వాళ్ళందరినీ కూడా గౌరవించుకుంటూ మనం కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకెళ్దామని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా తోటి మహిళలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. Once again happy women's day.
ANDHRANEWS ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.